Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, స్కూల్స్కి, కాలేజెస్కి, ఆఫీసులకి, మీ పనుల మీద బయటికి వెళ్ళిన వాళ్ళు మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే అది మనం తీసుకున్న జాగ్రత్తలు, మన గొప్పతనము కానే కాదు కదా, కేవలం దేవుని కృప, తండ్రి కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. మరి ఇంత భద్రంగా కాపాడిన తండ్రికి ఒక్క thanks, అది కూడా HEARTFUL చెప్దామా? అలాగే మన సమస్యలన్నీ తండ్రి పాదాల దగ్గర పెడదాము. ప్రార్థన అయిపోయిన తర్వాత ఎవ్వరూ కూడా అవిశ్వాసంతో ఉండొద్దు, భయపడవద్దు, ధైర్యంగా ఉండాలి. నా తండ్రి దగ్గర నా సమస్య పెట్టాను, నన్ను సరిచేస్తాడు, నా కుటుంబాన్ని సరిచేసి నాకు ఆ సమస్య తీసివేస్తాడు అని మనస్ఫూర్తిగా నమ్మితేనే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అన్నాడు. మనం తండ్రిని బలపరచాలి. దేనితో బలపరచాలంటే మన నమ్మకంతో, మన విశ్వాసంతో తండ్రిని బలపరిస్తేనే తండ్రి కార్యం చేస్తాడు. అలాగే ప్రార్థనలో కూర్చునే ముందు ఎవ్వరి మీద కోపం కానీ, ద్వేషం కానీ, అసహనం కానీ, అబ్బా ఎన్నిసార్లు చెప్పిన మాట వినట్లేదు, అసలు నేను ఒకటి చెప్తే వాళ్ళు ఇంకొకటి చెప్తా ఇంకొకటి చెప్తాడేంటి అని అసహనంగా ఎవ్వరూ ప్రార్థనలో కూర్చోవద్దు, ఎవ్వరి మీద ద్వేషం పెట్టుకోవద్దు. దానివల్ల మనకే ప్రాబ్లం అయింది. తండ్రి నుంచి జవాబు మనం పొందుకోలేకపోతాం. మన కోపం, మన ద్వేషం, మన అసూయ, మన అసహనం అంతా ప్రార్థన తండ్రి దగ్గరికి వెళ్లకుండా అడ్డుపడతాయి అవన్నీ. అలా కాకుండా మనసు ప్రశాంతంగా ఉంచుకొని తండ్రికి చెప్పండి మన సమస్యలు తండ్రి దగ్గర పెడితే అప్పుడు ఏ అడ్డు ఆటంకాలు లేకుండా తండ్రి దగ్గరికి వెళ్ళిద్ది. కాబట్టి ప్రశాంతంగా కూర్చొని ప్రార్థనలో కూర్చోండి, ఎవ్వరి మీద కోపం పెట్టుకోవద్దు. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేసుకుందాం. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకు స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా ఇంత భద్రంగా మమ్మల్ని మా పనులకు తీసుకెళ్లారు, అంతే క్షేమంగా మా గృహాలకు చేర్చిన దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, ఏ పాటి వారం నా ప్రభా ఇంత చక్కటి భద్రత మాకివ్వడానికి మేమెంత, మా బ్రతుకెంత, మా భక్తి ఎంత నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. మాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు, మాకన్నా మంచి తెలివితేటలు ఉన్న వాళ్ళు, మంచి జ్ఞానవంతులు, మంచి పేరు ప్రతిష్టలు సంపాదించిన వాళ్ళు, ఐశ్వర్యవంతులు, ఆరోగ్యవంతులు కూడా ఈ సమయం చూడలేక మరణించి ఉన్నారని ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. క్షేమంగా ఇంటికి చేరుకోకుండా యాక్సిడెంట్ అయి హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నారని ఎన్నో భయంకరమైన వార్తలు నా తండ్రి. మరి టన్నెల్లో చిక్కుకున్న ప్రభు మూడు రోజుల నుంచి ఆ టన్నెల్లోనే ఉండిపోయారు. తీసే మార్గం కూడా కనిపించట్లేదు. ఎంత శ్రమ పడుతున్నారు, అయినా కూడా మరి బయటకు తీసే మార్గం దొరకట్లేదని ప్రభు ఎంత వేదనలో ఉన్నారు నా తండ్రి. కానీ మా ప్రభు మమ్మల్ని ఇంత క్షేమంగా మా గృహాలకు చేర్చిన చేర్చినందుకు మీకే స్తుతి స్తోత్రం. ఏ పాటి వారం నా తండ్రి, మీ పేరు పలికే అర్హత కూడా మాకు లేదు కదయ్యా. మీ పాద ధూళి దుమ్ముతో కూడా మేము సమానం కాలేము కదయ్యా. అయినా సరే మమ్మల్ని క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తోత్రం నా తండ్రి. మరి ఎవరైతే నా ప్రభ మరి టన్నెల్లో చిక్కుకున్నారో నా తండ్రి, ఆ కుటుంబస్తులకి ధైర్యాన్ని ఇవ్వండి నా ప్రభ.
మరి బిడ్డలకు ఎటువంటి ప్రమాదం రాకుండా మీ కృపను బట్టి క్షేమంగా బయటకు తీసుకురమ్మని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభు, ఎవరైతే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరి మీద, ప్రతి ఒక్కరి గృహంలో నా ప్రభు మీరు శాంతి సమాధానంతో నింపమని అడుగుచున్నాం. నా శాంతినే మీకు అనుగ్రహించున్నానన్నారు నా ప్రభు. మీ శాంతితో మా కుటుంబాలు నా ప్రభు నింపండి నా తండ్రి. అపవాద శక్తులు, దురాత్మ శక్తులు, సాతాను శక్తులు, దుష్ట శక్తులు ఏవి కూడా నా తండ్రి మీ బిడ్డలకి, మీ గృహాల్లోకి, మీ బిడ్డల గృహాల్లోకి చేరకుండా నా ప్రభు యేసు నామములో బంధించమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలు ప్రతి దానికి భయపడిపోకుండా, అదిగో అక్కడికి వెళ్ళొచ్చాను అందుకే నాకు ఇలా జరుగుతుంది, ఇదిగో ఇక్కడికి వెళ్ళొచ్చానని ప్రభా లోకస్తులాగా బిడ్డలు ప్రతిదానికి భయపడకుండా ధైర్యాన్ని ఇవ్వండి. నా తండ్రి నాకున్నాడు, నేను గాఢాంధకారపు లోయలో నేను సంచరించి వచ్చినా కూడా నా తండ్రి నాకు ఏ అపాయము రానివ్వడు అనే ప్రభు విశ్వాసాన్ని బిడ్డలు బలపరచండి నా తండ్రి. మరి బిడ్డలకున్న ఆ భయాన్ని తీసివేయమని అడుగుచున్నాం ప్రభా. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని ఓర్పు సహనంతో నా ప్రభ నింపమని అడుగుచున్నాం. శాంతి సమాధానంతో నింపండి నా తండ్రి. గొడవలు, మనస్పర్ధలు, అసహనాన్ని, ద్వేషాన్ని, పగలు నా ప్రభ తీసివేసి నా తండ్రి బిడ్డలకు ప్రభ ప్రతి ఒక్కరికి శాంతిని అనుగ్రహించండి ప్రభ, సమాధానాన్ని అనుగ్రహించండి. ఒకరి ఎడల ఒకరు ప్రేమతో ఎలా నడుచుకోవాలో ప్రభ బిడ్డలకు నేర్పించండి నా తండ్రి. ఒకరినొకరు ఎలా గౌరవించుకోవాలో నేర్పించండి నా ప్రభ. ఒకరి ఎడల ఒకరు లోబడి ఎలా ఉండాలో మాకు నేర్పించండి నా తండ్రి. ప్రతి ఒక్కరి కుటుంబాన్ని, ప్రతి ఒక్కరి గృహాన్ని శాంతి సమాధానంతో నింపమని అడుగుచున్నాం నా ప్రభ. బిడ్డల్లో ఉన్న ఆందోళన తీసివేయండి, నిరుత్సాహాన్ని తీసివేయండి, అధైర్యాన్ని, అవిశ్వాసాన్ని తీసివేయమని అడుగుచున్నాం ప్రభ. అలాగే నా తండ్రి, ఎవరైతే నా ప్రభ అప్పులు, ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారు, అప్పులు ఎన్నో అప్పులున్నాయి కానీ అవి తీరే మార్గం కనిపించట్లేదని ప్రభ ఎంతో బాధపడుతున్నారు. అప్పులు ఎందువల్ల చేశారు మీ చిత్తం తెలుసుకోకుండా, ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచనతో అప్పులు చేస్తుంటే దయచేసి క్షమించిన ప్రభ. తప్పిపోయిన కుమారుడు అనుకున్న, కుమార్తెలు అనుకున్న తండ్రి, బిడ్డల పశ్చాత్తాపడే మనసు మీరు ఇచ్చారు నా తండ్రి. అయ్యో, నా సొంత ఆలోచనతోనే నేను అప్పులు చేశాను కదా, ఇప్పుడు తీర్చలేకపోతున్నాను. నా సొంత ఆలోచనతోనే మధ్యవర్తిగా ఉండి వాళ్ళు కడతారని వాళ్ళకి నేను డబ్బులు ఇప్పించాను, కానీ వాళ్ళు కట్టట్లా, అది కూడా నేనే కట్టాల్సి వస్తుంది. నా అప్పులు నేను ఎలా కట్టాలి, వాళ్ళు నేను ఎలా కట్టాలని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. ఎటు తోచని దిక్కు తోచని స్థితిలో ఉండిపోతున్నారు ప్రభా. తప్పే నా తండ్రి. మరి మీ చిత్తం తెలుసుకోకుండా, మీ ఆలోచన తెలుసుకోకుండా నా తండ్రి మధ్యవర్తిగా ఉండడం, అప్పులు చేయడం నా తండ్రి, మా సొంత ఆలోచనతో ఇల్లు కట్టుకోవాలనే మరి ఆశ కలిగి ఉండడం మాదే తప్పు నా తండ్రి. మాకెప్పుడు ఏది అవసరమో మీకు తెలుసు, మీకెప్పుడు ఏది కావాలో ఏది ఇవ్వాలో నాకు తెలుసు. మీ చింత యావత్తు నా మీద ఉండి మీరెందుకు చింతిస్తున్నారు, మీకేది కావాలో నాకు తెలుసు కదా అని ప్రభు మీరు చెప్పారు. అయినా సరే మీ మాట పక్కన పెట్టి లోకస్తులాగా లోకపరంగా మేము ఆలోచించిన తండ్రి, మరి మా సొంత ఆలోచన తప్పులు చేసి ఇప్పుడు అవి ఎలా తీర్చాలో తెలియక నా ప్రభా సతమతం అయిపోతున్నారు తండ్రి బిడ్డలు. జాలిగల దేవ, కరుణగల దేవ, బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పులు దయతో క్షమించిన తండ్రి. మరి బిడ్డలకు ప్రభా అప్పులు తీరే దారి ద్వారాలు మీరు తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. ఏ ఒక్కరు బాధపడడం, ఏ ఒక్కరు నా తండ్రి దుఃఖించడం మీకు ఇష్టం లేదు నా ప్రభా. సంతోషంగా ఆనందంగా ఉండండి అని ప్రభా మీరు చెప్పారు నా తండ్రి. మరి బిడ్డలు తడబడిపోయారు నా తండ్రి, దారి తప్పిపోయారు నా ప్రభా. దయచేసి నా ప్రభా బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారి దుఃఖాన్ని తీసివేసి వారికి ధైర్యాన్ని, మొదటి ధైర్యాన్ని ఇచ్చిన ప్రభా అప్పులు తీరే దారి బిడ్డలకు చూపించండి. ఆర్థిక సమస్యలు ప్రభా తీసివేయమని అడుగుచున్నాం నా తండ్రి. మరి వారు చేయదగిన పని ప్రభా బిడ్డలు చేసేలా వారి హృదయాలు నా తండ్రి వారిలో ఉన్న సోమరితనాన్ని తీసివేసి నా ప్రభా, మరి నేను పని చేయాలి, నేను కష్టపడితే నా తండ్రి నా చేతి కష్టార్జితాన్ని నా తండ్రి ఆశీర్వదిస్తాడు అనే ప్రభా అనే నూతన ఆలోచన నా ప్రభా బిడ్డల్లో నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో నా తండ్రి, కిడ్నీలో కిడ్నీ వాపు వచ్చి నా ప్రభ ఎవరైతే బాధపడుతున్నారో, కిడ్నీలో స్టోన్ వచ్చిందని ఎవరైతే బాధపడుతున్నారో నా తండ్రి, మరి కాళ్ల వాపులు వచ్చి నా ప్రభ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, ఐసీయూలో ఉన్నారు, కోమాలో ఉన్నారు నా తండ్రి, యాక్సిడెంట్ హాస్పిటల్లో ఎవరైతే ఉన్నారో, దగ్గు జలుబు జ్వరాలతో ఎవరైతే ఉన్నారో, గుండె జబ్బులు, థైరాయిడ్ సమస్య నా తండ్రి, పీసీఓడి సమస్య నా ప్రభ, అలాగే గర్భాశయంలో ఉన్న ప్రాబ్లమ్స్తో ఎవరైతే నా తండ్రి బిడ్డలు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు, మరి హాస్పిటల్లో మరి చూపించుకుంటున్నారు, ప్రతి ఒక్కరి మీద మీ హస్తం ఉంచి నా తండ్రి, బిడ్డల మీద మీ హస్తం ఉంచి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయండి నా ప్రభ. నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నారు నా తండ్రి. అవును ప్రభ, పరమ వైద్యులు మీరున్నారు నా తండ్రి. మనుషులకైతే అది అసాధ్యమే, కానీ మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా తండ్రి. ఒక్క మాట మీరు చెప్తే చాలు ప్రభ, బిడ్డలు ఏదైనా విషయంలో నా తండ్రి మీ వాక్యం నుండి తప్పిపోయి ఉంటే, మీ మనసు నొచ్చుకునేలా ఏదైనా విషయంలో ప్రవర్తించుంటే దయచేసి క్షమించండి నా తండ్రి. జాలిగల దేవ, కరుణగల దేవ, బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పు దయతో క్షమించి బిడ్డల మీద మీ హస్తం ఉంచి నా తండ్రి సంపూర్ణ స్వస్థత బిడ్డలకు దయచేయమని అడుగుచున్నాం. ఆ కుటుంబస్తులకు నా ప్రభ ధైర్యాన్ని ఇవ్వండి, విశ్వాసాన్ని విశ్వాసాన్ని బలపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ పనుల కోసం ఎవరైతే దూర దేశాలకు వెళ్ళారు, దూర ప్రాంతాలకు వెళ్ళారు, ప్రయాణాలు చేస్తున్నారు ప్రతిరోజు నా ప్రభ, మరి వారి చేతి పనిని ప్రభ మీరు ఆశీర్వదించండి. వారు ఎంత దూరంలో ఉన్నా సరే అయ్యో నా కుటుంబాన్ని నేను వదిలిపెట్టి వచ్చానే అనే ప్రభ భయము బాధ బిడ్డలో లేకుండా, నా తండ్రి నాకున్నాడు, నాకు తోడుగా ఉంటాడు, నా కుటుంబానికి నా బిడ్డలకి నా తండ్రి తోడుగా ఉన్నప్పుడు నేనెందుకు భయపడాలి, నేనెందుకు అధైర్యపడాలి అనే విశ్వాసాన్ని బిడ్డలు బలపరచండి నా తండ్రి. మరి వారు ఊరు కానీ ఊరు, దేశం కానీ దేశం వెళ్ళినప్పుడు నా తండ్రి బిడ్డలు భయపడకుండా ఒంటరిగా ఫీల్ అవ్వకుండా నా తండ్రి మీరున్నారు, నా తండ్రి నాతోనే ఉంటాడు ఎల్లప్పుడూ అనే విశ్వాసాన్ని, నమ్మకాన్ని బిడ్డలు బలపరచండి. వారు చేయదగిన పని నా ప్రభా మరి వారు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. వారు పనిచేసే దగ్గర నా తండ్రి ఆ యజమానులకి ప్రభా బిడ్డల మీద జాలి దయ కలిగించి, అయ్యో దూరం నుంచి అంత దూరం నుంచి వచ్చారు, కుటుంబాలు వదిలిపెట్టి వాళ్ళ మీద వాళ్ళని వాళ్ళతో నేను ప్రేమగా నడుచుకోవాలి, వాళ్ళని బాధ పెట్టకూడదు అనే ప్రభ మంచి మనసులు నా తండ్రి బిడ్డలకి ఇవ్వండి. బిడ్డల ఎడల దయ పుట్టించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభ వారికి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి నా తండ్రి ఎటువంటి అడ్డంకులు, ఆటంకాలు, అనారోగ్య సమస్యలు బిడ్డలకు రానివ్వకుండా మీ బలము శక్తితో బిడ్డలను నింపి నా తండ్రి వారు చేసే ప్రతి పనిలో మీరే తోడుగా ఉండమని అడుగుచున్నాం ప్రభా. అలాగే నా తండ్రి ఎవరైతే నా ప్రభ గర్భఫలం కోసం ప్రార్థించమని అడిగారు, ఎవరైతే గర్భఫలం కావాలని ప్రభ ప్రార్థనలో ఏకీభవించి మీ పాదాలు పట్టుకొని అడుగుతున్నారు, ప్రతి ఒక్కరు నా తండ్రి ప్రతి ఒక్కరు ఎంతమంది అయితే గర్భఫలం కావాలి, గర్భఫలం కోసం నా ప్రభ మీ పాదాలు పట్టుకొని కన్నీరు కారుస్తున్నారు, ప్రతి ఒక్కరికి నా ప్రభ గర్భఫలాన్ని తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలు ఏదైనా విషయంలో తప్పిపోయి ఉంటే, ఏ విషయంలోనైనా వాక్యం నుండి తప్పిపోయి లోకస్తులాగా ప్రవర్తించుంటే దయచేసి నా ప్రభ బిడ్డలు క్షమించండి. వారు చేసిన తప్పు వాళ్ళు గ్రహించుకొని తెలుసుకుని మీ పాదాల దగ్గర కన్నీటితో పశ్చాత్తాపపడే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వమని అడుగుచున్నాం నా ప్రభ. ఎవరెవరైతే నా తండ్రి ఎక్కడున్నా సరే, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ ఊరిలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా నా ప్రభ ఎవరైతే నా తండ్రి గర్భఫలం కోసం మీ పాదాలు పట్టుకొని కన్నీరు కార్చి నా ప్రభ అడుగుతున్నారు, ప్రతి ఒక్కరి గర్భాన్ని యేసు నామంలో తెరవమని అడుగుచున్నాం నా ప్రభ. మీ గొప్పతనం, మీ మహిమ, మీ ఘనత, మీ బాహుబలం ప్రతి ఒక్కరు తెలుసుకునేలా నా ప్రభ ప్రతి ఒక్కరు నా తండ్రి ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరి గర్భాన్ని ప్రభ మీరు తెరవబోతున్నందుకు మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా తండ్రి. నాకైతే అర్హత లేదు ప్రభ, మీకు చెప్పే అర్హత, మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా నాకు లేదు నా తండ్రి. అయినా సరే జాలిగల దేవ, కరుణగల దేవ, మీ పాద ధూళి దుమ్ముతో కూడా సమానం కాలేము నా తండ్రి. బిడ్డలు బాధపడుతున్నారు, మ్యారేజ్ ఎన్నో సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు బిడ్డలు లేరమ్మా, గర్భఫలం లేదు అని ప్రభు ఎంతో మంది నా తండ్రి ఎంతో వేదన పడుతున్నారు, ఎన్నో హాస్పిటల్స్ తిరిగారు, ఎన్నో టెస్టులు చేయించుకున్నారు, ఎన్నో మందులు వాడుతున్నారు. కానీ నా ప్రభు మనుషులకైతే అది అసాధ్యమే, మందులకి అసాధ్యమే నా తండ్రి. కానీ గర్భఫలం యెహోవా ఇచ్చే బహుమానం అన్నారు. మీరిచ్చే బహుమానం బిడ్డలు పొందుకోవాలి. ప్రతి ఒక్కరు యేసు నామములో మీరిచ్చే గర్భఫలాన్ని పొందుకునేలా, బహుమానాన్ని పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు నా తండ్రి ఒక్కరిని కూడా మీరు వదిలిపెట్టొద్దు, విడిచిపెట్టొద్దు నా ప్రభ. బిడ్డల కన్నీరు తుడిచి బిడ్డలో ఉన్న బాధ వేదన తీసివేసి నా తండ్రి ఆ కుటుంబస్తులకి మొదట నా తండ్రి ఎవరెవరైతే ప్రార్థనలో దుఃఖంతో కన్నీరు కార్చి హృదయాన్ని కృమ్మరిస్తున్నారో బిడ్డల కోసం ప్రతి ఒక్కరికి నా ప్రభ, హన్నాకి మొదట దుఃఖాన్ని తీసివేశారు నా తండ్రి. అలాగే నా ప్రభ ప్రతి ఒక్కరికి నా ప్రభ దుఃఖాన్ని మొదట తీసివేసి ప్రతి ఒక్కరు నా ప్రభ ఒక్కరిని కూడా విడిచిపెట్టకుండా ప్రతి ఒక్కరి గర్భాన్ని మీరే తెరవమని అడుగుచున్నాం. తెరవబోతున్నందుకు మీకే స్తోత్రం ప్రభు, స్తోత్రం నా తండ్రి. గర్వం అహంకారం బిడ్డలకు రానివ్వద్దు నా తండ్రి. బిడ్డలకి ఇంకా ఓర్పు సహనాన్ని మీరు అలవాటు చేయండి, అనుగ్రహించండి. భర్తకు లోబడి ఉండే మనసు బిడ్డలకు ఇవ్వండి నా ప్రభ. మరి బిడ్డ చిన్న బిడ్డలను చూసుకోవాలంటే ఎలాంటి అనుభవం, ఎలాంటి తెలివి జ్ఞానం కావాలి, ఎలాంటి ఓర్పు సహనం కావాలో బిడ్డలకు అలవాటు చేసి యేసు నామంలో గర్భఫలాన్ని ప్రభ మీరు ఇవ్వబోతున్నందుకు మీకే స్తోత్రం నా తండ్రి. అలాగే నా ప్రభ మీ కృప చొప్పున మీ దయ చొప్పున ఎవరైతే గర్భఫలాన్ని పొందుకున్నారో నా తండ్రి, ప్రతి ఒక్కరు మీరిచ్చిన గర్భఫలాన్ని బట్టి మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్పే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే ఎవరైతే మరి డెలివరీల కోసం సిద్ధంగా ఉన్నారు ప్రతి ఒక్కరికి ప్రభ యేసు నామంలో నార్మల్ డెలివరీని ప్రభ బిడ్డలకు అనుగ్రహించండి. సిజేరియన్ దాకా బిడ్డలు వెళ్ళనివ్వద్దు ప్రభ. మనుషులకైతే నార్మల్ డెలివరీ అసాధ్యమే మనుషులకైతే, కానీ పరమ వైద్యులు మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నా తండ్రి. మీరే నా తండ్రి బిడ్డలకి నార్మల్ డెలివరీ అయ్యేలా మీ కృప అనుగ్రహించండి. తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారనే శుభవార్త మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. గర్భఫలాన్ని పొందుకున్న బిడ్డల చుట్టూ, కడుపులో ఉన్న శిశువు చుట్టూ మీ రక్షణ కంచె, రెండంచెల కంచె బిడ్డల చుట్టూ ఉంచమని అడుగుచున్న ప్రభ. ఎటువంటి అనారోగ్య సమస్యలు, ఎటువంటి ఆటంకాలు, అడ్డంకులు నా ప్రభ, ఎటువంటి ప్రమాదాలు బిడ్డల దగ్గర చేరకుండా నా తండ్రి మీ రక్షణ కంచె బిడ్డల చుట్టూ వేయమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే వివాహాలు మీ చిత్తంలో జరగాలని ఆశ కలిగి ఉన్నారో, ఆశ కలిగించింది మీరే, ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. బిడ్డల నా ప్రభ, అమ్మా నా నా బిడ్డ పెళ్ళి నా తండ్రి చిత్తంలో జరగాలి, నా తండ్రి చిత్తంలోనే నా బిడ్డకి మంచి వ్యక్తి దొరకాలి, మంచి వ్యక్తి, మంచి స్త్రీ నా బిడ్డకు దొరకాలని ప్రభ ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో నా ప్రభ, మరి ఎవరెవరైతే నా తండ్రి మీ చిత్తం కోసం నా తండ్రి మరి చేతులు చాచి ప్రభ కన్నీరు కార్చి నా తండ్రి మీ పాదాలు పట్టుకుంటున్నారు ప్రతి ఒక్కరు నా తండ్రి మీ చిత్తంలో ఆ బిడ్డలకు ప్రభ మరి వివాహాలు జరిగించమని అడుగుచున్నాం నా తండ్రి. భర్తకు లోబడే మనసు, గుణవతి అయిన ఆమె నా తండ్రి మీ ఎడల భయభక్తులు కలిగి పెద్దవాళ్ళకి ప్రభ లోబడి జీవించే అటువంటి మనసు గల బిడ్డ నా తండ్రి బిడ్డలకు జతపరచండి. అలాగే మీ ఎడల భయము భక్తి కలిగి ప్రతి విషయంలో మీకు భయపడి నా ప్రభ ఎలా నడుచుకోవాలో భయభక్తులు కలిగి నడుచుకునే అటువంటి హృదయం గల వ్యక్తి నా తండ్రి మరి భార్యను ప్రేమించే మనసు గల వ్యక్తిని బిడ్డలకు జతపరచండి. మీ చిత్తంలో జరిగితే ఆ బిడ్డల వివాహాలు స్థిరంగా ఉంటే నా తండ్రి మా సొంత ఆలోచనతో మాకున్న అనుభవంతో సంబంధాలు చూస్తే ఆ వివాహాలు ఆ కుటుంబాలు నిలబడవు ప్రభ. ఎన్నో కొన్ని ఎన్నో వేల లక్షల కుటుంబాలు నా తండ్రి విడిపోయారు భార్యాభర్తలను ఎన్నో వార్తలు మేము చూస్తున్నాం. మా సొంత తెలివితో మాకున్న అనుభవంతో ఆ వాళ్ళని జతపరిచాం కాబట్టి ఆ పరిస్థితి వచ్చింది. కానీ ప్రభా బిడ్డలకి అటువంటి పరిస్థితి బిడ్డలకు రాదు నా తండ్రి. ఎందుకంటే మీ కృపలో మీ చిత్తంలో బిడ్డలు జతపడ్డారు కాబట్టి మీరు జతపరిచిన వారిని మనుషులు విడదీయకూడదు అన్నారు నా ప్రభ. విడదీయరు నా తండ్రి. విడిపోవాలి అనే ఆలోచన కూడా బిడ్డలకు రాదు, రానివ్వరు మీరు. ఎందుకంటే ఎల్లవేళలా వాళ్ళకు మీరు తోడుగా ఉంటారు కాబట్టి అటువంటి వివాహాలు మీ కృపలో జరిగించిన బిడ్డలు జతపరచమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే వివాహాలు పెట్టుకుని ఉన్నారో ఎటువంటి లోటు లేకుండా నా ప్రభ అన్ని సమకూర్చి వారికి ఎప్పుడు ఏది కావాలో, ఏ విషయంలో వారికి ఆర్థికంగా సహాయం కావాలో, ఏ విషయంలో ఏ అవసరత ఉందో ప్రతిదీ కూడా మీరే దగ్గరుండి ముందుండి నా ప్రభ బిడ్డలకు సమకూర్చమని అడుగుచున్నాం. మీరుంటే చాలు నా తండ్రి. కనాను పెళ్లిలో మీరున్నారు కాబట్టి ద్రాక్షరసం అయిపోయినా సరే ఆ పేరు అనేది, ఆ లోటు అనేది బిడ్డలకు రానివ్వకుండా, అందరూ హేళనగా చూడకుండా, అందరూ నా తండ్రి ఎగతాళి చేయకుండా మరి సమృద్ధిగా నా ప్రభ మామూలు నీటిని నా తండ్రి మధురమైన ద్రాక్షరసంగా మార్చారు. ఆ లోటు అనేది రాకుండా చేశారు. అటువంటి గొప్ప కార్యం నా తండ్రి బిడ్డల వివాహాలు జరిగించండి. ఏ విషయంలో కూడా నా ప్రభ బిడ్డలకు ఏ లోటు లేకుండా సమస్తము సమకూర్చమని అడుగుచున్నాం నా తండ్రి. బిడ్డలకు కూడా టెన్షన్ తీసివేసి నా తండ్రి నాతో ఉన్నాడు, నా తండ్రి నాతో ఉన్నప్పుడు అంత గొప్ప సర్వ సృష్టిని నోటి మాటతో కలుగు చేసిన నా తండ్రి నాకున్నప్పుడు నేనెందుకు భయపడాలి? నా ముందు నా తండ్రి ఉన్నాడు. నా బిడ్డకి ఏం కావాలో, ఎక్కడ ఏం అవసరతలు నాకైతే తెలియదు, కానీ నా తండ్రి ఉన్నాడు, నా తండ్రి మొత్తం చూసుకుంటాడు అనే ప్రభ ధైర్యంగా విశ్వాసంతో మీ వైపే ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అలాగే నా ప్రభ మరి వివాహం తర్వాత బిడ్డల గర్భాలను తెరవమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభ విడిపోయిన భార్య భర్తలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి నా తండ్రి. విడిపోయే వరకు ఎందుకు వచ్చిందో ప్రభ మీకు మాత్రమే తెలుసు. మీ వాక్యం ప్రకారం వాళ్ళు నడుచుకోలేదేమో నా తండ్రి. భర్తకు లోబడమని భార్యతో చెప్పారు, ఒకవేళ లోబడలేదేమో. భార్యను ప్రేమించయ్యా అని మీరు చెప్పారు, ఒకవేళ ప్రేమించలేదేమో. ఇద్దరు ఈగోలకు వెళ్ళారేమో, అందుకే విడిపోయేదాకా బిడ్డలు వెళ్ళారేమో నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, ఏ బిడ్డలు జతపరిచిన మీ మరి జతపరిచిన వారు విడదీయకూడదని మీరు చెప్పారు. విడదీయొద్దు నా తండ్రి. మనుషులైతే విడదీస్తారు, కానీ మీరు అలా చేయరు నా ప్రభ. మీ చిత్తంలో మరలా తిరిగి నా ప్రభ ఎవరైతే భార్య భర్తలు కలిసి ఉండాలి, నా భర్తతో నేను కలుసుకోవాలి, నా భార్యతో నేను కలిసి ఉండాలని ఎవరైతే ఆశ కలిగి ఉన్నారో, ఎవరైతే మరి ఆశ కలిగించింది మీరే నా తండ్రి. ఎవరెవరికైతే ఆశ కలిగించారు ప్రతి ఒక్కరిని నా ప్రభ తిరిగి మరలా నా తండ్రి మీ చిత్తంలో మరలా మరొకసారి వారిని జతపరచమని అడుగుచున్నాం నా ప్రభ. మరి బిడ్డలకున్న అహాన్ని, గర్వాన్ని, అహంకారాన్ని తీసివేయండి నా తండ్రి. తగ్గింపు మనసు, దీన మనసు నా ప్రభ బిడ్డలకు ఇవ్వండి. మీ వాక్యం ప్రకారం భయము భక్తి కలిగి ఎలా నడుచుకోవాలో బిడ్డలకు నేర్పించండి. వాళ్ళ తప్పు ఉంటే ఒకవేళ కన్నీటితో పశ్చాత్తాపడి వాళ్ళు చేసిన తప్పు మీ పాదాల దగ్గర ఒప్పుకునే హృదయాన్ని ప్రభ బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. మరలా మీ చిత్తంలో బిడ్డలిద్దరిని జతపరిచి నూతన దాంపత్య జీవితాన్ని తిరిగి ప్రారంభించేలా మీ కృప అద్భుత కార్యాన్ని మీరే చేయమని అడుగుచున్నాం నా తండ్రి.
అలాగే నా ప్రభా, ఎవరెవరైతే తండ్రి మీకు దగ్గర అవ్వాలని, ఆత్మీయంగా ఎదగాలని, మీ కృపలో ఉండాలని, నా తండ్రి నాకుంటే చాలు, నా తండ్రికి నేను దగ్గర అయితే చాలు, నాకు ఎన్ని సమస్యలున్నా పర్వాలేదు, నా తండ్రి నాకున్నాడు, నా తండ్రి దగ్గరికి నా తండ్రికి నేను దగ్గర అవ్వాలి అనే ప్రభా ఆశ ఎవరైతే కలిగి ఉన్నారో నా తండ్రి ప్రతి ఒక్కరి హృదయాన్ని మీరు పట్టుకోండి, ప్రతి ఒక్కరి చేతిని మీరు పట్టుకోండి. లోకంలోకి జారిపోకుండా, లోకంలో పడిపోకుండా నా తండ్రి హృదయాలోచనలు ఎరిగిన దేవా, అటువంటి హృదయం ఇచ్చింది మీరే నా తండ్రి, ఆలోచన ఇచ్చింది మీరే నా ప్రభా. నా తండ్రి నాకు నాకు కావాలి, నా తండ్రికి ఇంకా నేను దగ్గర అవ్వాలి, నా తండ్రి ఇష్టపడే విధంగా నేను జీవించాలి అనే ప్రభా అటువంటి హృదయాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వమని అడుగుచున్నాం నా తండ్రి. ప్రతి ఒక్కరు నా ప్రభా ఆత్మీయంగా నా తండ్రి మీకు దగ్గర అవ్వాలి, ప్రతి ఒక్కరి మీద మీ పరిశుద్ధ ఆత్మను నింపమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే నా ప్రభా ప్రతి ఒక్కరు నా తండ్రి మీరు చేసిన ప్రతి మేలు ప్రతి రోజు జ్ఞాపకం చేసుకుని మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలను ప్రతి ఒక్కరికి ఇవ్వమని అడుగుచున్నాం. దావీదు గారిలా నా ప్రభా మరి ఎలాగైతే నా తండ్రి రాజైనా కూడా నా ప్రభ మీరు చేసిన ఏ మేలు మర్చిపోలేదు నా తండ్రి, అటువంటి హృదయాన్ని ప్రభ మాకు అనుగ్రహించండి. దావీదు గారంత గొప్ప వాళ్ళం కాదు, ఆయనతో పోల్చుకునే అర్హత కూడా మాకు లేదు నా ప్రభ. జాలిగల దేవా, కరుణగల దేవా, మా మీద జాలిపడి కనికరపడి మీరు చేసిన మేలు మేము పుట్టక ముందు నుంచి, మేము బాల్యంలో ఉన్నప్పటి నుంచి మీరు చేసిన ప్రతి మేలు మాకు జ్ఞాపకం చేసి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కృతజ్ఞత కృతజ్ఞత చెప్పే హృదయాన్ని మాకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభ ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో ప్రతి ఒక్కరి వ్యాపారాన్ని ప్రభ ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా ఫలింపచేయండి. ప్రతి ఒక్కరు నా తండ్రి నష్టాల పాలవ్వకుండా లాభాల్లో నా ప్రభ బిడ్డలు నడిపించండి. మీరుంటే చాలు నా తండ్రి, మీ చిత్తంలో నా ప్రభ బిడ్డలు ముందుకు తీసుకెళ్ళండి. వాళ్ళు ఎంత సంపాదించినా, ఎంత మంచి ప్రాఫిట్స్ వచ్చినా, ఎంత మంచి ఆలోచన బిడ్డలకు వచ్చినా, ఎంత మంచి పొజిషన్లో ఉన్నా, ఎంత పెద్ద ఆఫీసు స్థాపించినా కూడా ఇదంతా నా సొంత తెలివి జ్ఞానంతో నేను సంపాదించింది కానే కాదు, కానే కాదు. నా తండ్రి నా తండ్రి నా మీద జాలిపడి కనికరపడి నాకన్నా తెలివి గల వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, అయినా సరే వాళ్ళందరినీ పక్కన పెట్టి వాళ్ళందరినీ వెనక నెట్టి నన్ను ముందుకు తీసుకొచ్చాడు. నేనే పాటిదాన్ని, నేనే పాటివాడిని అని ప్రభా ప్రతి ఒక్కరు తగ్గింపు మనసు, దీన మనసు కలిగి నడుచుకునేలా మీ కృప అనుగ్రహించండి. గర్వం, అహంకారం బిడ్డలకు రానివ్వద్దు నా ప్రభా. ప్రతి విషయంలో మీకు కృతజ్ఞతలు చెప్పే హృదయాలను ప్రభా బిడ్డలకు అనుగ్రహించండి. అలాగే నా ప్రభా ప్రతి ఒక్కరికి నా తండ్రి మరి భయాన్ని తీసివేయండి నా ప్రభా, అవిశ్వాసాన్ని తీసివేయండి, అపనమ్మకాన్ని తీసివేసి విశ్వాసంతో బిడ్డలు నింపమని అడుగుచున్నాం ప్రభా. మీ పరిశుద్ధాత్మ శక్తి ప్రభా మా మీదకి పంపించండి. మిమ్మల్ని అడిగే అర్హత మాకైతే లేదు, అయినా సరే మీరిచ్చిన మీ పరిశుద్ధాత్మను పోగొట్టుకుంటున్నాం ప్రభా. లోకంలో పడిపోయి జాలిగల దేవా, కరుణగల దేవా, ప్రతి ఒక్కరి హృదయాన్ని, ప్రతి ఒక్కరి చేతిని మీరు పట్టుకోండి. లోకంలో పడిపోకుండా, లోకంలో జారిపోకుండా నా ప్రభా మీ ఎడల భయభక్తులు కలిగి మీకు దగ్గర అవ్వాలి నా తండ్రి. మీరు ఇచ్చిన ఆ బహుమానాన్ని కాపాడుకునే హృదయాన్ని ప్రభా మాకు అనుగ్రహించండి. అలాగే నా ప్రభా గడిచిన ఈ దినం అంతా ఏదైనా విషయంలో మీ మనసు నొచ్చుకునేలా మేము ప్రవర్తించుంటే, మా వల్ల ఎవరైనా మా తోటి వారు బాధపడుంటే మా మాటల వలన దయచేసి క్షమించండి నా ప్రభా. బిడ్డల మనస్ఫూర్తిగా క్షమాపణ అడిగే హృదయాన్ని మాకు అనుగ్రహించండి. ఎవరైనా మమ్మల్ని బాధ పెట్టిన వాళ్ళు ఉంటే వాళ్ళని మనస్ఫూర్తిగా క్షమించి అటువంటి హృదయాన్ని ప్రభా మాకు అనుగ్రహించండి నా తండ్రి. పడకల మీదకి వచ్చిండగా సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరే దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరే దయచేయండి. సమస్యల మీద బిడ్డల ఆలోచనలు మనసు పెట్టకుండా ఆ సమస్య తీసివేయగల శక్తి గల తండ్రి మీకు అప్పగించి ప్రశాంతంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. ఎన్ని సమస్యలున్నా నా తండ్రి నాకున్నాడు, నేనే ఎక్కడో జారిపోయి ఉంటాను, నేనే ఎక్కడో నా తండ్రి మాట వినకుండా నా ఇష్టానుసారంగా ప్రవర్తించుంటాను, అందుకే నాకు ఈ సమస్య వచ్చింది. నా తండ్రి నన్ను సరిచేస్తున్నాడు, ఖచ్చితంగా నా తండ్రి నేను చేసిన తప్పు నా తండ్రి పాదాల దగ్గర ఒప్పుకుంటున్నాను, ఒప్పుకునే మనసు ఇచ్చింది కూడా నా తండ్రి, నా అంతట నేను ఒప్పుకోలేను అని ప్రభా ప్రతి ఒక్కరు నా తండ్రి సమస్య గురించి బిడ్డలు ఆలోచించకుండా ఆ సమస్య తీసివేయగల శక్తి గల మీ గురించి మాత్రమే బిడ్డలు ఆలోచించేలా మీ కృప అనుగ్రహించండి. ప్రతి ఒక్కరికి గాఢ నిద్ర మీరు దయచేయండి ప్రభు. నిద్రలేమి అనేది మాట రానివ్వకుండా ప్రతి ఒక్కరు నా ప్రభు మీకు చెప్పే అర్హత నాకైతే లేదు నా తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా నాకు లేదు నా ప్రభు. ప్రతి ఒక్కరికి తండ్రి గాఢ నిద్ర మీరు దయచేసి సుఖమైన నిద్ర, చురుకైన మెలకు మీరు దయచేయమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.